గజం భూమి పదమూడు వేల ఐదు వందల రూపాయలతో నూట యాభై ఒక్క గజాల భూమి ఇరవై లక్షలు మాత్రమే.
నమస్తే, welcome to Suman T V. Salaar చూసి షారుఖ్ ఖాన్ కు ప్యాంట్ తడిసింది. ప్రభాస్ చరిస్మాను చూసి వణికి భయపడిపోయాడు షారుఖ్ ఖాన్. వీలైనంత వరకు salaar రిలీజ్ ను ఆపేందుకు ట్రై చేశాడు. నార్త్ లో salaar కు థియేటర్లు లేకుండా బ్లాక్ మెయిల్ చేశాడు. ఇది అబద్ధం కాదు, సోషల్ మీడియాలో తెగ చర్చ నడుస్తున్న ఒక నిజం. అవును, salaar వేగానికి తట్టుకోలేకపోయిన షారుఖ్ ఖాన్ ఇండియాలో బిగ్గెస్ట్ థియేటర్ నెట్వర్క్ ఉన్న ఒక సంస్థను బ్లాక్మెయిల్ చేశారనే టాక్ నడుస్తుంది. అందుకే సౌత్ లో ఎక్కువ థియేటర్లలో రిలీజ్ అయిన salaar నార్త్ లో అనుకున్నన్ని థియేటర్లలో రిలీజ్ కాలేదని తెలుస్తుంది. ప్రభాస్ ను చూడగానే షారుఖ్ ఖాన్ కు భయం పట్టుకుంది. సౌత్ ఇండియాలో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి వచ్చిన ఒక వ్యక్తి దేశాన్నే శాసించే మనల్ని ఢీకొడతాడనే భయం పట్టుకుంది. అందుకే salaar ఎన్ని రకాలుగా ఆపాలో అన్ని రకాలుగా ఆపేందుకు షారుఖ్ ఖాన్ ప్రయత్నాలు చేశారనే ప్రచారం కూడా ఫిలిం నగర్లో జోరుగా సాగుతుంది. దేశవ్యాప్తంగా వేలాది థియేటర్లు, స్క్రీన్లు కలిగిన ఓ డిస్ట్రిబ్యూటర్ సంస్థను షారుఖ్ ఖాన్ భయపెట్టాడని కూడా తెలుస్తుంది. సౌత్ లో salaar కు ఎన్ని థియేటర్లు ఇచ్చినా పర్వాలేదు, కానీ నార్త్ లో మాత్రం నా అనుమతి లేకుండా salaar కు థియేటర్లు ఇవ్వడానికి వీలేదని బెదిరించినట్లు ఒక చర్చ సాగుతుంది. షారుఖ్ ఖాన్ డంకీతో పోలిస్తే salaar సూపర్ డూపర్ గా ఉంది. రోజులు గడిచే కొద్దీ salaar పార్ట్ వన్ కోసం ప్రేక్షకుల సంఖ్య పెరుగుతుంది. అయితే నార్త్ లో salaar ఎక్కువగా కనిపిస్తే ప్రభాస్ పాపులారిటీ పెరుగుతుందనే భయం డంకీ యూనిట్ కు పట్టుకుంది. అందుకే వీలైనంత వరకు salaar ఆపేందుకు కుట్రలు చేశారనే ప్రచారం తెరపైకి వస్తుంది. మల్టీప్లెక్స్ చైన్ థియేటర్స్ నెట్వర్క్ ఉన్న సంస్థలు salaar కు స్పేస్ లేకుండా చేశాయనే ప్రచారం ఉంది. ముఖ్యంగా పీవీఆర్, ఐనాక్స్ లపై ఈ ఆరోపణలు వచ్చాయి. నార్త్ లో salaar దాదాపు మూడు వేల స్క్రీన్స్ లో విడుదల కావాల్సింది. కానీ షారుఖ్ బలవంతం వల్ల దాదాపు వెయ్యి స్క్రీన్లలో salaar నిలిపివేశారని తెలుస్తుంది. అంతేకాదు, సింగిల్ స్క్రీన్ ఉన్న థియేటర్ల యాజమాన్యాలను కూడా డంకీ టీం బెదిరించిందని తెలుస్తుంది. salaar రిలీజ్ చేయొద్దని, డంకీని మాత్రమే రిలీజ్ చేయాలని ఒత్తిడి చేసినట్టు తెలుస్తుంది. కొందరు యాజమాన్యులు డంకీ బెదిరింపులను పట్టించుకోకుండా salaar రిలీజ్ చేశారని తెలుస్తుంది. ఇప్పటికే salaar కలెక్షన్లు మూడు వందల కోట్లు దాటేశాయి. ఇది వెయ్యి కోట్ల సినిమా అని ఒక అంచనా తెరపైకి వస్తుంది. అయితే నార్త్లో థియేటర్లను అడ్డుకోకపోతే ఈ మూడు రోజుల్లో salaar కలెక్షన్లు మరింత పెరిగేవని సినిమా వర్గాలు చెప్తున్నాయి. టాలీవుడ్ ను చూస్తే మొదటి నుంచి బాలీవుడ్ వణికిపోతుంది. salaar విషయంలో కూడా మళ్ళీ అదే జరిగింది. ప్రభాస్ ఇమేజ్ ముందు తగ్గిపోతాననే భయం షారుఖ్ ఖాన్ లో పెరిగిందని తెలుస్తుంది. అందుకే బాలీవుడ్ లో ప్రభాస్ ప్రభావం కనిపించకుండా ముందుగానే ప్లాన్ చేశారని, అందుకే salaar కు ఒక రోజు ముందు డంకీని విడుదల చేశారనే ప్రచారం కూడా ఉంది. Salaar part one super duper hit కొట్టింది. బాక్స్ ఆఫీస్ దగ్గర salaar తో పోటీ పడలేక డంకీ వెనుకడుగు వేసింది. అయితే పంచాయతీ అంతా ఇమేజ్ దగ్గరకు చేరింది. Salaar తో ప్రభాస్ ఇమేజ్ దేశవ్యాప్తంగా ఊహించని స్థాయికి చేరిపోతుందని, షారుఖ్ వెనుకబడి పోతాడనే భయం మొదలైంది. అందుకే ఎన్ని రకాలుగా అవకాశాలుంటే అన్ని రకాలుగా salaar అడ్డుకోవడానికి ప్రయత్నాలు చేసినట్టు తెలుస్తుంది.